వేసే మూడు ఎకరాలు వేసుకోవచ్చు.
చెప్పాలి ఇంకా వాళ్ళకు కూడా ఏముందంటే డౌట్ ఉంటుంది కాబట్టి.
ఇంకా అసలు డౌట్ కాదండి, మీరు యూట్యూబ్లో చెప్పేది వేరు కన్నా మేము రైతులను చెప్తున్నాం, మాది నమ్మాలి. రైతు రైతు మోసం చేయడు అసలు.
అంతే అంటారు.
ఖచ్చితంగా పండితేనే చెప్తాం, పండపోతే అసలు చెప్పం.
కరెక్ట్, అది కూడా వాస్తవం. ఎందుకంటే మేము వీడియో వీడియో ఎంత చెప్పమన్నా కూడా మీరు మనస్ఫూర్తిగా ఉంటేనే, మీకు నచ్చితేనే చెప్తారు ఎవరైనా కానీ.
నచ్చితేనే చెప్తాం కానీ నచ్చంది ఏం చెప్తాం? ఆడ పండకుండా హెచ్చులు చెప్పడానికి ఆడ ఇప్పుడు నువ్వు పోయాక నష్టపోయేది మేమే కదా.
కరెక్టే కరెక్టే.
అంతేగా.
ఇది రైతు కూడా అదే అదే.
నాలుగు కోల్డ్ స్టోరేజీలు ఉన్న వానరు గుమ్మస్తా వచ్చారు. కాయలు బాగున్నాయి, డ్రై ఉంది మంచిగా. మనం వంద రూపాయలు కాదు రెండు వందలు పెచ్చి పెట్టి తీసుకుందామని చెప్పి వాళ్ళు అడిగారు.
ఓకే,
వాళ్ళు అడిగాక నాకు కూడా నేను ఏసీలో ధైర్యం వచ్చింది, ఏసీలో పెట్టుకోవాలని నాకు ఆలోచన వచ్చింది.
ఇంకా జర ధైర్యం ఎక్కువ వచ్చింది మనకి ఇంకా.
అంతకుముందు కూడా ఏసీలో పెట్టా, ఇవి కూడా ఏసీలోనే పెడతా. ఈ విత్తనం అయితే రైతుకి మంచి లాభసాటిగా ఉంటుంది. ఎంత రేటు తక్కువైనా కూడా నష్టం అయితే రాదు.
ఓకే.
ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి రైతుకు నష్టం రాదు. క్వాలిటీ ఉంది కాయ, తాలుకాయ తక్కువ వెళ్ళింది. అసలు కాయ కూడా చూడండి ఎంత కలర్ ఉందో, అసలు మంచి కలర్ ఉంది కాయ, జంప్ ఉంది, కాయ కూడా పొడుగుంది అసలు.
ఓకే, మనకు వేటు ఖమ్మం జిల్లాకి అయితే రావడం అయితే జరిగింది. ఇరవై సంవత్సరాల నుంచి మిరప పండిస్తున్న సుదీర్ఘ అనుభవం ఉన్న రైతుతోనికైతే మనము ఈరోజు రావడం అయితే జరిగింది. ఆయన ఒకసారి ఈ రాశి చూడండి. ఈ సంవత్సరం మనకు మార్కెట్లో రేటు తక్కువ ఉన్నప్పటికీ కూడా మనం ఎంచు ఈయన రైతు ఎంచుకున్న సీడు నుంచి దిగుబడి బాగా వచ్చింది కాబట్టి మనకు రేటు తక్కువ ఉన్నప్పటికీ కూడా దిగుబడి పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రేటు తగ్గినప్పటికీ కూడా దిగుబడి పెరిగినప్పుడు రైతుకు అనేది మంచిగా లాభదాయకంగా అయితే ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. రైతు వచ్చేసి ఎలాంటి సీడు ఎంచుకున్నాడు, ఎలాంటి మిరప పంటలో వచ్చేసి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాడు, దిగుబడి అనేది ఎంత రావచ్చు అనేది పూర్తి వీడియో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే లైక్ అయితే కొట్టండి. అన్న నమస్తే అన్న.
నమస్తే,
అన్న ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు ఐలూరు పుల్లారెడ్డి అండి.
ఓకే
నాది ఖమ్మం జిల్లా తల్లాడ మండలం కుర్నవెల్లి గ్రామం.
ఓకే. మీరు ఎన్ని ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారు?
ఇంకా ఇది మేము వేయటం ఐదు ఎకరాలు వేసా కానీ ఎకరంన్నరలో ఆరుద్ర ఫిఫ్టీ టూ వేసానండి. ఇది వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ కోత ఫస్ట్ కోత వచ్చేసి ముప్పై ముప్పై రెండు క్వింటాలు దిగింది ఎకరంన్నర.
ఇక్కడ ఇటు తిరగండి, ఇటు తిరగండి. ఓకే
మళ్ళీ ఈసారి ఎనిమిది క్వింటాలు లెక్క దిగుద్ది. అప్పుడు ముప్పై పూర్తయింది ఎకరానికి.
ఓకే.
ఒక ఐదు క్వింటాలు మళ్ళీ పచ్చికాయ ఉంది పిందె. ఇప్పుడు కూడా నల్లి పళ్ళ ఇంకా ఇప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంది, ఇంకా కాస్తుంది.
ఇప్పుడు తోట
ఈ విత్తనం అయితే రైతుకి మంచి లాభసాటిగా ఉంటుంది. ఎంత రేటు తక్కువైనా కూడా నష్టం అయితే రాదు.
ఓకే
ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి రైతుకు నష్టం రాదు. క్వాలిటీ ఉంది కాయ, తాలుకాయ తక్కువ వెళ్ళింది. అసలు కాయ కూడా చూడండి ఎంత కలర్ ఉందో, అసలు మంచి కలర్ ఉంది కాయ, జంప్ ఉంది, కాయ కూడా పొడుగుంది.
ఓకే. మనకు వెయిట్ వెయిట్ తూకం ఎట్లా వస్తుంది?
అసలు వెయిట్ కూడా బాగా వస్తుంది, బాగా వస్తుంది.
తూకం
యాభై ఎనిమిది క్వింటాల పండ్లు వచ్చేసి ఎకరంలో ఫస్ట్ కాటా పెడితే పంతొమ్మిది పద్దెనిమిది క్వింటాలు అయినాయి ఎండికాయలు.
ఓకే, ఇంకా కట్ చేసి చూపిస్తలే.
బాగా అయినాయి.
బాగా మంచి దిగుబడి బాగుంది.
ఓకే.
ఈ రకం అయితే ఖమ్మం హనుమాన్ సీడ్స్లో దొరికింది. శేఖర్ గారు ఎప్పుడు అందుబాటులో ఉంటారు.
ఓకే.
విత్తనాలు తెచ్చుకోవచ్చు, వేసుకోవచ్చు. ఈ విత్తనం అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే ఎంత తక్కువ రేటు ఉన్నా కూడా రైతుకి దండకు రాదు.
ఓకే.
ఎప్పుడు మనకి అనుకూలంగా ఉంది విత్తనం. మందు కూడా తక్కువ పట్టింది, పెద్దగా మందులు కూడా ఏం కొట్టలేదు. నల్లికి బొబ్బరికి బాగా తట్టుకుంది.
ఓకే.
కాయ క్వాలిటీ ఉంది, రంగు ఉంది, తాలు శాతం తక్కువ ఉంది, జంప్ ఉంది.
ఓకే.
ఎకరానికి ఇవాళ ఈ టైంలో కూడా ముప్పై రెండు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు అవుద్ది ఎకరానికి.
ఓకే. అంటే మీకు విత్తనాలు వేసుకున్న తర్వాత మీరు నాటు వేసారా లేదంటే నర్సరీకి ఇచ్చారా మొక్కలు?
నర్సరీకి ఇచ్చాను, మా బాగా మొలిసింది.
ఎట్లా మొలిచినాయి? బాగా మొలిచిందా?
మొలక శాతం కూడా వందకి తొంభై ఎనిమిది, ఇంక రెండే తేడా కానీ రెండు శాతం మామూలుగానే ఉంటుంది.
మొలక శాతం రెండు శాతం అది కామన్ మామూలుగా ఉంటుంది. ఓకే.
తొంభై ఎనిమిది శాతం మొలక శాతం వచ్చింది. నేను పదిహేను ప్యాకెట్లు తీసుకొచ్చి ఎకరంన్నరకు వచ్చింది, ఇక అంతే.
ఓకే. ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు చాలామంది ఉంటారన్న, మన ఈ ఆరుద్ర ఫిఫ్టీ టూ అనేది వేసుకోవచ్చు అంటే?
అసలు ఆరుద్ర ఫిఫ్టీ టూ వేసుకోవచ్చు కాదు, వేసుకోండి, వేసుకోవాలి.
ఓకే.
వేసుకుంటే రైతు ముందల నష్టపోడు, నష్టపోడు, లాభంగా ఉంటుంది.
ఓకే.
ఇదైతే ఇవాళ ఈ రేట్లలో కూడా మాకు యాభై నుంచి ఎనభై వేలు వరకు మిగులుతాయి.
ఓకే. ఎందుకంటే ఇప్పుడు రే మార్కెట్లో రేటు తగ్గుంది కాబట్టి మనకు
ఈ పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఎనిమిది వందలు ఇవాళ కూడా పదమూడు వేల ఏడు వందలకి అడిగారు ఏసీలో పెట్టుకోవడానికి.
ఏసీలో పెట్టుకోవడానికి.
అడిగారు నేను ఎలా, నేను ఏసీలో పెడుతున్నా, నేను అమ్మనండి అన్న.
ఓకే. ఓకే.
బేరగాళ్ళు వచ్చారు ఇలా. మధిర కోల్డ్ స్టోరేజీ ఆయన అన్న, అది కోల్డ్ స్టోరేజీ ఓనర్ వచ్చిండట, అడిగిండట ముప్పై ఏడు వందలకి అడిగిండట.
ఓకే. ఓకే.
నేను లేను, చేలో ఉంటే చెప్పారు ఫోన్ చేసి. అయితే నేను ఇవ్వనని చెప్పి నేను ఏసీలో పెట్టుకుంటా, కాయలు బాగున్నాయని ఆయనే అన్నాడు.
ఓకే. అదే అదే.
నాలుగు కోల్డ్ స్టోరేజీలు ఉన్న ఓనరు గుమ్మస్తా వచ్చారు. కాయలు బాగున్నాయి, డ్రై ఉంది మంచిగా, మనం వంద రూపాయలు కాదు రెండు వందలు పెచ్చి పెట్టి తీసుకుందామని చెప్పి వాళ్ళు అడిగారు.
ఓకే.
వాళ్ళు అడిగాక నాకు కూడా నేను ఏసీలో ధైర్యం వచ్చింది, ఏసీలో పెట్టుకోవాలని నాకు ఆలోచన వచ్చింది.
ఇంకా జర ధైర్యం ఎక్కువ వచ్చింది మనకి ఇంకా.
అంతకుముందు కూడా ఏసీలో పెట్టా, ఇవి కూడా ఏసీలోనే పెడతా.
ఓకే. చూడండి రైతులారా, ఇది రైతు తన మాటలు అయితే ఆల్రెడీ మనకు ఆరుద్ర ఫిఫ్టీ టూ వేసిన తర్వాత, ఎందుకంటే ఇది మనం పోయిన సంవత్సరం కూడా ఆరుద్ర ఫిఫ్టీ టూ ఫీల్డ్ అయితే చూపించడం అయితే జరిగింది. ఈ సంవత్సరం కూడా మనకు మంచిగా చాలా రెండు మూడు ఫీల్డ్ కూడా మీకు వీడియో రూపంలో చూపించడం అయితే జరిగింది. ఆరుద్ర ఫిఫ్టీ టూ అనేది మనకు వైరస్ కూడా వైరస్ స్టూడెంట్స్గా చెప్పుకోవచ్చు. దాంతోపాటు మనకు తెగుళ్ళను కూడా
వైరస్కు తట్టుకుంది, నల్లికి కూడా తట్టుకుంది. కదం వెరైటీకి ఈ వెరైటీకి ఏంటంటే ఇప్పుడు కూడా కాతనే ఉంది, మీరు చూశారు కదా, మల్లె తోట ఉన్నట్టే ఉంది.
అవును చూసిన, ఇప్పుడు చూసిన తోట కూడా చూసిన. అవును, ఇప్పుడు కొన్ని మీకు ఇప్పుడు తోట కూడా అవునవును కరెక్టే.
మాటలో చెప్పడం కాదు, చూస్తే తెలిసిద్ది.
ఓకే.
ఎప్పటికైనా రావను. ఇప్పుడు ఎకరానికి ఇరవై క్వింటాలు దిగింది, ఇంకా పదిహేను క్వింటాలు కాపు ఉంది. ఇయ్యాలని చేను చూసుకోవచ్చు, నల్లి ఉందా లేదనేది. కాపు పడుతుందా పట్ల, ఇప్పుడు కాపు పడుతుంది. నేను వారం నాడు మందు పని చేశా, మళ్ళీ ఇవాళ నాకెందుకు అనిపించింది రేపు నుంచి మళ్ళీ కొడదామని,
అదే తోట అట్లా ఉంది కాబట్టి కొట్టాలనిపిస్తుంది మనకు.
కొట్టాలనిపిస్తుంది. ఏదన్నా మామూలు మందు ఏదో ఒకటి కొడదాం అని చెప్పి అనుకుంటున్నాను నేను. అది
ఓకే. ఇది చూడండి రైతులారా, రైతు పుల్లారెడ్డి తన అనుభవంతో అయితే చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరు ఒక రెండు మూడు ఎకరాలు వేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక ఎకరా వేసి చూడండి, ఖచ్చితంగా మీకు దిగుబడి అనేది ఖచ్చితంగా
ఎకరా కాదండి, వేసే మూడు ఎకరాలు వేసుకోవచ్చు.
చెప్పాలి. ఇంకా వాళ్ళకు కూడా ఏమన్నా అంటే డౌట్ ఉంటుంది కాబట్టి.
ఇంకా అసలు డౌట్ కాదండి, మీరు యూట్యూబ్లో చెప్పేది వేరు కన్నా మేము రైతులను చెప్తున్నాం, మాది నమ్మాలి. రైతు రైతు మోసం చేయడు అసలు, ఖచ్చితంగా పండితేనే చెప్తాం, పండపోతే అసలు చెప్పం.
అంతే అంటారు. కరెక్టే, అది కూడా వాస్తవం. ఎందుకంటే మేము వీడియో వీడియో ఎంత చెప్పమన్నా కూడా మీరు మనస్ఫూర్తిగా ఉంటేనే, మీకు నచ్చితేనే చెప్తారు ఎవరైనా కానీ.
నచ్చితేనే చెప్తాం కానీ నచ్చంది ఏం చెప్తాం? ఆడ పండకుండా హెచ్చులు చెప్పడానికి ఆడ ఇప్పుడు నువ్వు పోయాక నష్టపోయేది మేమే కదా.
కరెక్టే కరెక్టే.
అంతేగా.
ఇది రైతు కూడా ఏమంటున్నా అంటే మీరు ఎన్ని ఎకరాలు వేసుకుంటారు? మూడు ఎకరాలు వేసుకుంటే మొత్తం మూడు ఎకరాలు ఈ ఆరుద్ర ఫిఫ్టీ టూ వేసుకుంటే
ఏ అసలు వేసుకోండి, దర్జాకి వేసుకోవచ్చు. అసలు కూలీలు కూడా పది రూపాయలు లెక్క పరమ సంతోషం కోసారు మనవి. అసలు ఒక మాట కూడా మాట్లాడాల. కాయలు చూడండి ఎంత శుభ్రంగా కోస్తున్నారు,
లేలే చూశాను. ఇప్పుడు మన ట్రాక్టర్లో కూడా వీడియో చూపిన పెట్టిన చూశాను, చాలా మంచిగా కూడా మంచిగా కోసారు.
శుభ్రంగా కోస్తున్నారు. పది రూపాయలు కేజీ లెక్క చెత్త బొత్త కోస్తారు.
అవునవును.
కాయలు మంచిగా తెగినాయి. ఇంకా అదృష్టం ఏంటంటే రేపు రోజు కూలి పెట్టుకున్నా కూడా కాయలు తేలిక దిగుతున్నాయి, పచ్చికాయ రావటం లేదు ఈ విత్తనంలో. చాలా బాగుంది వెరైటీ, వెరైటీ అయితే చాలా బాగుంది. ముందుకి ఐదు ఎకరాలు వేస్తా, అసలు ఐదు ఎకరాలు వేస్తా.
ఓకే ఓకే. ఇది పరిస్థితి. రైతు అయితే తన అనుభవం అయితే చెప్పడం అయితే జరిగింది అన్న. Thank you అన్న. ఎందుకంటే మీ నుంచి చాలామంది రైతులు మన చూసి కూడా మన వీడియోని చూసి కూడా చాలామంది తీసుకుంటూ ఉంటారు కాబట్టి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.